లబ్ధిదారులందరూ చైర్ మీద కూర్చోగలరు. మన విలేకరులకైతే పక్కకు చైర్ చేసుకొని కూర్చోగలరు.
బాగా మంచిగా.
అలాగే తాజా మాజీ
పదిహేడు తర్వాత అందరూ నగలు వేసిన రిపోర్ట్ రావాలి కావాలి దా.
విష్ణు, కోటేటి విష్ణు, తోట జ్యోతి,
సలే నగునూరు కోమల గాజుల భీమరాజు నగునూరు పెంబట్ల పెంబట్ల నుండి బొక్క పురాణం రమాదేవి పెంబట్ల పోతారం నుంచి పోతారం గున్నాల పద్మపేట నుండి చిర్రం లక్ష్మి చిర్ర గంగు అమ్మ సిరికొండ గంగు నుండి కల్లూరి సవిత కొత్తూరి రాయ
కడుచుంటారు కడుచుంటారు. పిల్లలు మంచిగా ఉన్నారా? మరి రెడ్డి మంచిగా ఉన్నారా?
స్వరూప గిజ్జ స్వరూప వచ్చి రేషన్ కార్డు అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నీకు గిన్నె వచ్చిందా?
వడ్డపల్లి పోతారం నుండి నర్మద మల్లకొండ నర్మద.
ఎన్నేళ్ళ పెళ్ళి?
తిరుపతి బొడ్డుపల్లి శ్రీనివాస్. సైలెంట్ కొద్దిగా చెక్స్ పంచడానికి సైలెంట్ కొద్దిగా. పురాణం రాములు, సంధ్య, కంచర్ల చిన్న లచ్చయ్య, నెక్స్ట్ ఏముంది? ఆగిపోయి లక్ష్మి.
లేచిపోయి ఇటు రాయమ్మా.
ఏమో అంటుర్రు అని వివిధ ఆసుపత్రుల్లో అడ్మిట్ అయి వారి బిల్లులు తీసుకొచ్చి మాకు ఇచ్చిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయం తీసుకొచ్చిన చెక్కుల పంపిణీ కార్యక్రమం కావచ్చు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం గత ప్రభుత్వ హయాంలో ఉన్నా కానీ ఈ ప్రభుత్వ హయాంలో కూడా మళ్ళీ అది కొనసాగిస్తున్న కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా ఇక్కడ పదిహేడు మందికి ఒక్కొక్కరికి లక్ష నూట పదహారు చొప్పున ఇస్తున్న సందర్భంలో పిల్లల తల్లిదండ్రులు అన్ని పెళ్లి చేసిన తల్లిదండ్రులకు పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా రేషన్ కార్డులు చాలా రోజుల తర్వాత ఎదురు చూస్తున్న వాళ్ళకి వచ్చినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు నలభై నాలుగు మందికి పదహారు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ చెక్కులు తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగిత్యాల నియోజకవర్గంలోని సారంగాపూర్ మండలంలో పదిహేను వందల తొంభై ఏడు మందికి కొత్త రేషన్ కార్డు ఇస్తున్న సందర్భంలో కూడా వారందరికీ శుభాకాంక్షలు. అంటే ఒక్కొక్కరికి ముగ్గురు చొప్పున పెట్టుకున్నా కానీ దాదాపు ఐదు వేల మందికి నెలకు ఆరు కిలోల చొప్పున రేషన్ బియ్యం రాబోతున్నది. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకుంటున్న సందర్భంలో సివిల్ సప్లైస్ మంత్రి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పేదవాళ్ళు దొడ్డు బియ్యం తింటలేరు అనే ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేశారు. అదే మన జిల్లా మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో నిరంతరం సంక్షేమం ఒకవైపు అయితే అభివృద్ధి చేస్తా ఉన్నాం. మరి ఈ రకంగా అభివృద్ధి చేస్తున్న సందర్భంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు గ్రామాలలో ఎన్నో చోట్ల మన నిధులు ఇవ్వడం, సంక్షేమంలో భాగంగా గౌడనులు చెట్ల మీదకి పడద్దని కాటమయ్య కిట్ల పంపిణీ మన బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కావచ్చు, గౌడ్ గారు. అదేవిధంగా యువతకు ఉపాధి ఇచ్చేందుకు జగిత్యాలలో బ్రహ్మాండంగా మెయిన్ రోడ్ దగ్గర అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ ఐటీఐకి సంబంధించి మన శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో, వివేక్ గారి నేతృత్వంలో పనిచేసే కార్మిక శాఖ మరియు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఐదు కోట్లతో కూడా పూర్తిగా వస్తున్నది. మరి ఇట్లా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు సారంగాపూర్ మండలంలో భాగంగా మీ అందరి అభిమానంతో గెలిచిన నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాలను ముందరకు తీసుకెళ్తా. పదిహేను వందల తొంభై ఏడు మందికి రేషన్ కార్డు ఆల్రెడీ ఆన్లైన్ అయితే వారికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అధికారికంగా ప్రతి మండలంలో చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజు మా రెవెన్యూ అధికారులు డివైఎస్ఓ గారు వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గతంలో కూడా గతంలో కూడా ఎక్కడైనా బయలుదేరారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి సంవత్సరానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఇచ్చారు. ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి దాంట్లో భాగంగానే ఈరోజు నలభై నాలుగు మందికి పదిహేడు లక్షల అరవై ఆరు వేల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా వివిధ గ్రామాలలో ఇప్పుడే నాగనూరులో పల్లె దవాఖాన ఏర్పాటు చేసాం. అట్లనే లక్ష్మీదేవిపల్లిలో అతి త్వరలోనే పూర్తి కాబోతున్నది. పోన పెంబట్లలో పల్లె దవాఖాన. మరి పల్లె దవాఖానలు కేంద్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు కలిపి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధిక పల్లె దవాఖానలు జగిత్యాల నియోజకవర్గాన్ని తీసుకొచ్చినాం. లేకుండా ఒక్క నియోజకవర్గంలో పద్నాలుగు పల్లె దవాఖానలకు డబ్బులు తీసుకొచ్చినామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మాటలు కాదు, మన నియోజకవర్గ ప్రజల అభిమానంతో గెలిచినాం. రాజకీయాలన్నీ ఎలక్షన్లు జరుగుతాయి. ఎలక్షన్లు అయినాక అందరు కలిసి పనిచేయాలి. ఇవాళ ముఖ్యమంత్రి గారు అందరికీ ముఖ్యమంత్రి. పెన్షన్లు ఇచ్చినప్పుడు, రేషన్లు ఇచ్చినప్పుడు ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం చూడరు. ప్రధానమంత్రి అందరికీ ప్రధానమంత్రి దేశానికి. అట్లనే మరి నేను ఇవాళ జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ శాసనసభ్యునిగా ఉండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు, మంత్రుల సూచన మేరకు, అదేవిధంగా సలహాదారుల సూచన మేరకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా. ముఖ్యమంత్రి గారితో కలిసి, మంత్రులతో కలిసి పనిచేస్తున్నాం. మన నియోజకవర్గానికి నిధులు అధికంగా తీసుకొస్తున్నాం. అందరి సహకారంతో ఇంకా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ సహకరిస్తున్న అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు, నాయకులకు ధన్యవాదాలు. Thank you.